Tollywood star hero, global star, mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమా షూటింగులతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. తమిళ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్తో ఇటీవలే ముందుకొచ్చారు ఆయన. ఈ సినిమాలో Ram charan అద్భుతమైన నటనతో నటించారు. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇది Ram charan కెరీర్లోనే 16 సినిమాగా మనం ముందుకు రాబోతోంది. ఈ సినిమా పేరు పెద్ది. ఇటీవల ఈ సినిమా నుంచి ఆ వరుస అప్డేట్లతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. దీంతో mega power star Ram Charan సినిమాపై అంచనాలు వేరే రేంజ్లో ఉన్నాయి. మరోవైపు ఈ పెద్ది సినిమా గురించి తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, Ram charan సినిమా పెద్ది సినిమా విషయాల గురించి నేను బుచ్చిబాబుతో మాట్లాడాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కథ. Ram charan ఈ సినిమాలో ఖచ్చితంగా అవార్డు సొంతం చేసుకుంటారు. పెద్ది మూవీతో Ram charan ఇండియన్ సినిమా రికార్డ్స్ని చెరిపేస్తారు, నేను ముందే చెప్తున్నా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ప్రశాంత్ నీల్ ప్రస్తుతం సలార్ 2, దేవరా 2 సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్తో కూడా ఒక సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan latest నటిస్తున్న ఈ పెద్ది సినిమాని వచ్చేటది Ram charan పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే.